మంచిర్యాల జిల్లా శ్రావణపల్లి ప్రాంతంలో ఉన్నటువంటి బొగ్గు బ్లాక్లను ప్రైవేటు వ్యక్తులకు అప్పచెప్పడం కోసం కేంద్ర బీజేపీ సర్కార్ పూనుకుంటుంది. మొత్తం అరవై దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అరవై ఒక్క బొగ్గు గనులను వేలం వేయాలని చెప్పి చూస్తూ ఉంది. దీని ద్వారా సింగరేణికి నష్టం జరిగేటువంటి అవకాశం ఉంది. ఇవాళ కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం అన్ని ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేటు వ్యక్తులకు అప్పచెప్ప పూనుకుంది. దీని ద్వారా ప్రభుత్వ రంగ సంస్థలు నిర్వీర్యం అవుతా ఉన్నాయి. గత పది సంవత్సరాల కాలంలో సింగరేణి ద్వారా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు నలభై ఆరు వేల ఆరు వందల తొంభై తొమ్మిది కోట్ల రూపాయల డివిడెంట్ రూపం వచ్చింది. అదే ప్రైవేటు వ్యక్తులకు అప్పచెప్తే ఈ డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి ప్రభుత్వాలకు అని చెప్పేసి సిపిఎం పార్టీగా ప్రశ్నిస్తా ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా, రాష్ట్ర ప్రభుత్వం మేము బొగ్గు బ్లాకుల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తున్నామని చెప్తూనే ఈ వేలంలో పాలు పాల్గొనే ప్రక్రియలో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు పాల్గొన్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇటువంటి ప్రజా వ్యతిరేక విధానాన్ని మానుకొని కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి సింగరేణి కేటాయించే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం అఖిల పక్షాన్ని ఆ కూర్చుండబెట్టాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి సిపిఎం పార్టీగా భావిస్తా ఉన్నాం. నిన్న ఈరోజు సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా నిరసన కార్యక్రమాలు నిర్వహిస్తా ఉన్నాం. ఇప్పటికైనా బొగ్గు బొగ్గు బ్లాక్ల ప్రైవేటీకరణ ఆపాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో ప్రజల్ని కూడా కట్టి పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.